రాజకీయాల్లో ఏమాత్రం అవకాశం ఉన్నా తమవారు లేదంటే బంధువులు, స్నేహితులకు పదవులు ఇప్పించుకుంటారు. గతంలో ఎలా ఉన్నా ఇప్పుడు మాత్రం తన వారికే పెద్దపీట వేస్తున్నారు. ఇలాంటి తరుణంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో కీలకంగా మారిన జనసేన అధినేత Pawan Kalyan మాత్రం దీనికి దూరంగా ఉన్నారు. ముందు పార్టీలో కష్టపడ్డ కార్యకర్తల నుంచి నాయకుల వరకు ప్రాధాన్యం ఇవ్వాలి. అందులో కూటమిలో మూడు పార్టీలు కలిసి ఉన్నందున ఏ పదవి ఇవ్వాలన్నా దానికి ఒక లెక్క ఉంటుంది. దాని ప్రకారం వెళితే ఎటువంటి విభేదాలు ఉండవు. లేని పక్షంలో విభేదాలు తప్పవు అన్నది Pawan Kalyan ఆలోచన. దానికి ఎటువంటి పరిస్థితుల్లో అవకాశం ఇవ్వకూడదు అనుకున్నారో ఏమో కాని తన అన్న Nagababu కు ఇప్పటి వరకు ఎటువంటి పదవి ఇవ్వలేదు. ముందు ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసే అవకాశమిస్తారు అనుకున్నారు. కానీ సీట్ల సర్దుబాటులో భాగంగా ఆ అవకాశం లభించలేదు. ఇప్పుడు తాజాగా రాజ్యసభకు పంపించే అవకాశం వచ్చింది. కానీ ఇది కూడా సాధ్యపడేలా లేదు. ఈ మధ్య పవన్ ఢిల్లీ వెళ్లినప్పుడు కేవలం Nagababu కు రాజ్యసభ సీటు కోసమే పవన్ వెళ్లినట్లు ఆరోపణలు వచ్చాయి. పవన్ పట్టుబడితే జనసేనకు రాజ్యసభ కేటాయించే అవకాశం ఉంది. కానీ పవన్ ఆ దిశగా ప్రయత్నం చేయడం లేదు. దీంతో Nagababu కు ఈసారి కూడా పదవి లభించకపోవచ్చు. ప్రస్తుతం 3 రాజ్యసభ సీట్లు ఎవరికి దక్కనున్నాయో చూద్దాం. ఏపీలో 3 రాజ్యసభ స్థానాలకు జరగనున్న ఎన్నికల్లో 2 టీడీపీ, 1 బీజేపీకి దక్కే అవకాశం ఉంది. Nagababu కు సీటు దక్కే అవకాశం లేనట్లేనని జనసేన భావిస్తోంది. ఏపీ అసెంబ్లీలో కూటమి ప్రభుత్వానికి పూర్తి బలం ఉండడంతో 3 రాజ్యసభ స్థానాలు కూటమి పార్టీలకే దక్కనున్నాయి. తొలుత 3 పార్టీలు ఒక్కో స్థానం పంచుకునేలా ప్రతిపాదన వచ్చింది. దీంతో జనసేన నుంచి Nagababu కు ఖాయమని భావించారు. కానీ ఇప్పుడు లెక్కలు మారాయి. ఏపీ నుంచి రాజ్యసభకు వెళ్లే ముగ్గురి పేర్లు దాదాపు ఫైనల్ అయ్యాయి. అందులో Nagababu పేరు లేదని స్పష్టమైంది. Nagababu కు ఎంపీ స్థానం వస్తుందని అందరూ భావించారు. అది సాధ్యం కాకపోవడంతో రాజ్యసభకైనా అవకాశం ఉంటుందని భావించారు. అయితే అది కూడా దక్కదని తేలిపోయింది. కూటమి పార్టీలకే 3 సీట్లు దక్కనుండడంతో ఆశావహుల సంఖ్య ఎక్కువగా ఉంది. ముందుగా 3 పార్టీలు ఒక్కో సీటు దక్కించుకునేలా ప్రతిపాదనలపైన చర్చ జరిగింది. ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్న 3 స్థానాలకు రాజీనామా చేసిన ముగ్గురు బీసీ నేతలే కావడంతో నిర్ణయం మారింది. బీసీల స్థానాల్లో ఇతర వర్గాలకు అవకాశం ఇవ్వడం ద్వారా విమర్శలు వచ్చే అవకాశం ఉందనే చర్చ తెరమీదకు వచ్చింది. అదే సమయంలో వైఎస్సార్సీపీకి రాజీనామా చేసే సమయంలో వారికి ఇచ్చిన హామీలు అమలు చేయాల్సి వస్తోంది. దీంతో ఇప్పుడు అభ్యర్థుల ఖరారులో లెక్కలు మారాయి. పవన్ తాజా ఢిల్లీ పర్యటనలో Nagababu కు పెద్దల సభకు ఎంపిక చేసే అంశంపైన చర్చలు చేశారనే కథనాలు వచ్చాయి.
కానీ తాజాగా బీజేపీ నాయకత్వం ఏపీ నుంచి ఎంపిక చేసే 3 స్థానాల్లో ఒక స్థానం తమ పార్టీ అభ్యర్థిగా ఆర్ కృష్ణయ్యకు తిరిగి నామినేట్ చేయాలని నిర్ణయించింది. అదేవిధంగా బీద మస్తాన్ రావుకు ఇచ్చిన హామీ మేరకు టీడీపీ తిరిగి ఆయనను ఒక స్థానం నుంచి RAjyasabha కు పంపనుంది. మిగిలిన ఒక్క స్థానంపైనే ప్రస్తుతం తర్జన భర్జనలు సాగుతున్నాయి. తెలంగాణలో R Krishnaiah సేవలు రాజకీయంగా పార్టీకి వినియోగించుకోవాలని బీజేపీ నాయకత్వం నిర్ణయించింది. అందులో భాగంగా కృష్ణయ్య వైఎస్ఆర్సీపీ నుంచి RAjyasabha సభ్యత్వానికి రాజీనామా చేశారు. తిరిగి ఇప్పుడు బీజేపీ అభ్యర్థిగా RAjyasabha కు వెళ్లనున్నారు. మూడవ స్థానం టీడీపీకే దక్కేలా ఒప్పందం జరిగినట్లు తెలుస్తోంది. ఈ సీటు కోసం టీడీపీ నుంచి పలువురు రేసులో ఉన్నారు. వీరిలో Kammabati Rammohanarao, Bashyam Ramakrishna, Galla Jaidev, Varla Ramaiah, sana Satish పేర్లు ఉన్నాయి. పవన్ తన సోదరుడు Nagababu కు సీటు కోసం పట్టుబడితే లెక్కలు మారే అవకాశముంది. కానీ తాజాగా Nagababu చేసిన ట్వీట్తో ఆయన ఈ పోటీకి దూరంగా ఉన్నారనే అభిప్రాయం వినిపిస్తోంది. దీంతో 2 స్థానాలు టీడీపీ, 1 బీజేపీ దక్కించుకోవటం దాదాపు ఖాయమైంది. కాగా ఉప ఎన్నికలు జరుగుతున్న స్థానాల పదవీకాలం విషయానికి వస్తే మోపిదేవి 2026 జనవరి వరకు, మస్తాన్, కృష్ణయ్య పదవీకాలం 2026 జూన్ వరకు ఉన్నాయి. ముగ్గురు అభ్యర్థులు ఎవరనే విషయంలో నేడు అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది.